భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నివసించే గిరిజనులు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల సమయం నుండి మధ్యాహ్నం రెండు గంటల సమయం వరకు అడవికి వెళ్లి తునికాకును కోస్తారు. తునికాకును కోసే సమయంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా లెక్క చేయకుండా ఎంతో కోలాహలంగా కుటుంబ సమేతంగా అందరూ కలిసి తునికాకును సేకరిస్తారు. అడవి బిడ్డలను ఇబ్బందులు పెట్టొద్దనే ఆలోచనతో నేరుగా వారి బ్యాంక్ అకౌంట్ లో వారి శ్రమకు తగ్గ ఫలితం చేరే విధంగా ప్రభుత్వం పకడ్బందీగా చర్యలు చేపట్టింది. వారి కష్టానికి ఫలితం వారే పూర్తిగా అనుభవించాలని, మధ్యలో వారిని ఎవరూ ఇబ్బంది పెట్టవద్దనే ఆలోచనతో ఈ విధానాన్ని తీసుకొచ్చారు. కానీ ఈ విధానం వల్ల కొంతమంది గిరిజనులు ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. అందరికీ మొబైల్ ఫోన్ లేకపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని గిరిజనులు వాపోతున్నారు. ఈ పద్ధతి అందరికీ ఉపయోగపడేలా ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
అమ్మ బాయ్ చెప్ప వాళ్ళందరికీ. మేడం.
ఏం చేస్తాను తప్పట్లే.
తప్పదు కదా సార్, సమ్మర్ కదా సార్.
అవునా, ఒక్కడివా? మీరు చీమలకి భయపడరు.
చీమలకు తట్టుకుంటున్నాం, పాములు తట్టుకుంటున్నాం, అంతగానం చేస్తున్నా. మాకేమొస్తుంది? తిరిగి తిరిగి మేము ఎసుడు పడి చచ్చేటట్టున్నాం.
నీవంత లెక్క ఎందుకు వేసావు? దగ్గర వేయొచ్చుగా.
ఇటు రండి, ఇటు రండి, వస్తారు, అట్లా ఉంటారు. ఇటు కోస్తున్నాను, అటు చూడు, ఇటు చూసుకొని పోయి.
మేకపోయినా
ఆడి మనుషులు ఇట్నే ఉంటారని అప్పుడు వాళ్ళు చూసి నవ్వుతారు.
మిమ్మల్ని నవ్వేదెవరమ్మా?
బేబీ పోయాక దాదా దానికి ఊకే.
మీరు లేండి. ఇట్రా.
నీ మేకప్ చేసుకో.
ఇక్కడ కూర్చుంటే కట్టేటోళ్ళు ఉండరా? కూర్చుంటే కింద కూర్చోండి అంటే కొద్దిగా కష్టం.
తెల్ల ముగ్గులని పెట్టకపోతే.
ఖతీజా, మాది పాల్వంచ అంటే బంగార్జాల గ్రామం, పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాది. మేము సమ్మర్ టైం వస్తే మాకు ఏం పనులు ఉండవు. అప్పుడు మేము ఆకులకు వెళ్తాం. మేము ఆకుల వల్ల మేము ఎంత అందరం కలిసి చాలా సంతోషంగా ఆకులకి వెళ్తాం. పొద్దున్నే ఆరు గంటలకి వెళ్ళి మధ్యాహ్నం రెండింటికల్లా వస్తాం. వచ్చి ఆ ఆకులు కట్టుకొని మా బంధువులతోటి కట్టుకొని మళ్ళీ మేము అవి కళ్ళంలో వేస్తాం. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఆకులు వచ్చేసి కట్టకి కట్టకి యాభై కడతాం మేము ఆకులు, మూడు రూపాయలు కట్ట. మాకు బాగానే వస్తుంది, డబ్బులు కూడా మంచిగా వస్తాయి మాకు. కూలి కంటే ఎక్కువ సంపాదించుకుంటాం మేము. మాకు ఇది చాలా మంచిగా అనిపిస్తుంది.
చెప్ప.
మాకు అన్నీ బాగానే ఉంటున్నాయి కానీ.
నా పేరు తాటి శ్రీనివాసరావు అండి. మాది పెద్ద బంగారుజాల గ్రామం, పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, స్టేట్ వచ్చి తెలంగాణ. మాది ఆదివాసీ తెగకు చెందిన వారం. మేము పొద్దున్న ఆరు గంటలకి తునికాకు సేకరణకి వెళ్తాము.
లోగో పైకి.
రెండు గంటలకి ఇంటికి తిరిగి వస్తాము. అంతా కుటుంబాలతో కలిసి, మా కుటుంబంలో నలుగురు ఉన్నాము. సరదాగా అడవికి వెళ్తాము. అడవిలో అడవి మృగాల బారి నుంచి కానీ, పాముల బారి నుంచి కానీ, ఇతర ఏ హానికరమైన పురుగుల నుంచి కానీ మమ్మల్ని మేము కాపాడుకుంటూ మా యొక్క జీవనోపాధి కొరకు ఈ యొక్క పని చేస్తూ ఉంటాము. ఈ యాభై ఆకుల కట్టగా గవర్నమెంట్ మూడు రూపాయలుగా నిర్ధారించింది. బాగానే ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఏమిటంటే మిడిల్ ఏజ్ వాళ్ళు ఎక్కువ కోస్తూ ఉంటారు. వాళ్ళకి కొంతమందికి అకౌంట్లు ఉంటాయి, కొంతమందికి అకౌంట్లు ఉండవు. గవర్నమెంట్ పాలసీ అకౌంట్ పేమెంట్ చేస్తుంది. మాకు ఈ రెండు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ రోజు పూట గడవటానికి పనిచేసుకునే లేబర్ చాలామంది ఉన్నారు. కనుక సాధ్యమైనంత వరకు అకౌంట్ పేమెంట్ కాకుండా క్యాష్ రూపకంలో వచ్చి గ్రామాలలో ఇంతకుముందులాగా ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.
స్పాట్.
ఈ చిన్నపాక, ఎన్ కిన్నెరసాని అన్ని మారుమూల గిరిజన ప్రాంతాల్లో ఆకు సేకరిస్తారు. గిరిజనులకి ఇది ముఖ్యమైన పంట. ఆకు సేకరించి వీళ్ళు కట్టలు కట్టి యాభై ఆకులు కట్టలుగా పేర్చి ఒక కట్టకి యాభై ఆకులు, ఆకుకు ఒక కట్టకు వచ్చేసి మూడు రూపాయలు అమౌంట్ ప్రభుత్వం అందజేస్తుంది. వీళ్ళు వీళ్ళకి అదే జీవనాధారం. ఎండాకాలం వాళ్ళు ఏ పనులకు పనులు ఉండవు. ఆకు ద్వారా వీళ్ళు ఆదాయం పొందుతూ ఉంటారు. అలాగే గవర్నమెంట్ నుంచి బోనస్లు కూడా అందజేస్తున్నారు. అకౌంట్లన్నీ అకౌంట్ నెంబర్లు అన్నీ సేకరించాము.
అకౌంట్ నెంబర్ సేకరించి వాళ్ళకి బోనస్లు కూడా ఇప్పిస్తున్నారు గవర్నమెంట్ ద్వారా. వీళ్ళకి కట్టకొచ్చి మూడు రూపాయలు వస్తున్నాయి. ఎవరి అకౌంట్లలో వాళ్ళకి వేపించే విధంగా గవర్నమెంట్ చేశారు. ఒక కళ్ళానికి వచ్చేసి మాకు లక్ష ఆకు వరకు తెగుతుంది సంవత్సరానికి. ప్రతి ఒక్క గిరిజనులు అడవికి వెళ్ళి వాళ్ళు పొద్దున్నే వెళ్ళి.
ఇప్పుడు మనము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అటవీ ప్రాంతంలో ఉన్నాము. ఈ అడవి ప్రాంతము గిరిజనులు అధికంగా ఉండే ప్రాంతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటేనే గిరిజన జిల్లాగా పేరుగాంచిన ఈ జిల్లాలో వేసవి కాలము వచ్చిందంటే తునికాకు కోయడానికి అధిక సంఖ్యలో గిరిజనులు పాల్గొని దీంట్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కుటుంబం అంతా పొద్దుటే ఐదు గంటలకు లేచి అందరూ కలిసి తెల్లారుజామున ఐదు గంటల నుండి మధ్యాహ్నం రెండింటి వరకు అడవిలో గడుపుతూ రాళ్ళల్లో, రప్పలల్లో, చెట్ల పొదలల్లో, ముళ్ళల్లో ఏది లెక్క చేయకుండా అడవి పురుగు పుట్ర కానీ అడవి జంతువుల నుండి కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా సంరక్షి వారిని వారు సంరక్షించుకుంటూ అదే వారిని వారు సంరక్షించుకోవడమే కాకుండా వారి చుట్టూ ఉన్న వారికి కూడా రక్షణ కల్పిస్తూ వీరు వారి చుట్టూ ఉన్న వారికి కూడా రక్షణ కల్పిస్తూ వీరు ప్రతి ఏడు సీజన్ వైజ్గా వచ్చే పంటలాగా వీరు భావించి వీరు ఎంతో సంతోషంగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఈ తునికాకు కోయే కార్యక్రమానికి వారు ముందుండి ఈ ఈ తునికాకు కో కోస్తూ వారి భావాలు చెప్పుకుంటూ వారి ఇబ్బందులు కానీ ఎలాంటివి కూడా లెక్క చేయకుండా ఈ తునకాకు కోసి అటవీకి సంబంధించిన అధికారులకు అప్పగిస్తారు. ఈ అటవీ ఇది పూర్వకాలం నుంచి జరుగుతున్న తంతు. వీరే కాదు, వీరి తరాల నుంచి కూడా ఈ విధంగానే చలికాలము కానీ వర్షాకాలము కానీ పంటలు పొలాలు ఏ విధంగా పండుతాయో వారికి వాటిలో ఏ విధంగా పని పనులు చేసుకుంటారో అదేవిధంగా ఈ వేసవి కాలంలో కూడా వారు ఇదే విధంగా వారి ఒక కాల పరిమితంగా వచ్చే పంట కింద భావించి వారు ఈ పనులను ఎంచుకొని దీనికి వెళ్తారు. ఈ ఇట్లా తెచ్చిన ఆకును వారు రోజువారీ ఎంత కోస్తారో కట్టలకి వారు తీసుకొని వచ్చి వారి ఇంటి దగ్గర కట్టల కింద కట్టి ఆరబెట్టి అనంతరము సాయంకాలం టైంలో దీని ఇవన్నిటిని తీసుకెళ్ళి కళ్ళాలలో అప్పగిస్తారు. ఈ కళ్ళాలలో ఒక కట్టకు వచ్చేసి యాభై ఆకులు కడతారు. ఒక్కొక్క ఒక రోజుకి వచ్చి యా వంద నుండి రెండు వందల కట్టలు కడతాము. మాకు రోజువారీ కూలీ పడుతుంది.
అందుకని మేము శ్రమ అనుకోకుండా మేము ఈ అడవిలో వచ్చే సంపదను దానిపైన ఆ ఆకులను కోసుకుంటూ వాటిని సేకరించి ఈ విధంగా దీనిలో దీనికి సంబంధించిన అధికారులను సంప్రదించుకుంటూ మేము మా జీవనాన్ని గడుపుతున్నామని చెప్తున్నారు. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలమే కానీ, కిన్నెరసానే కానీ, చుట్టుపక్కల ప్రాంతాలు ఏదైనా కానీ ప్రతి ఒక్క ఏ ఏరియా నుండి చాలా వరకు ఈ చాలామంది గిరిజనులు ఈ సీజనల్గా వచ్చే పంటను వారు ఎంతో ఉత్సాహంగా దాంట్లో పాల్గొన్నట్టుగా ఉత్సాహంగా పాల్గొన్నట్టు పను పని అనేది కాకుండా ఇది ఒక విహారయాత్రగా వారు భావించి దీంట్లో పాల్గొంటామని చెప్తున్నారు. ఈ రోజున మనము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అడవి ప్రాంతంలో వారు చేసే పనులు వాళ్ళ ఏ విధంగా అయితే ఈ ఆకు కోయడంలో వాళ్ళు మమేకమై ఉంటారు, వారి కష్టాలు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ప్రభుత్వం నుంచి వారికి ఏ ఏ విధమైన సహకారం అందుతుంది, ఇంతకుముందు ఎలాగుండేది, ఇప్పుడు ఎలాగుండేది, ఈ దీనిపై ఇంతకుముందు చేతికి ఇచ్చేవారు వీరికి డబ్బులు, కానీ ఇప్పుడు అకౌంట్లలో ఇస్తున్నారు. చేతికి ఇవ్వడం ద్వారా కొంతమంది రైతునాన్ని వారి చేతుల ద్వారా ఇవ్వడం వల్ల మధ్యలో ఉన్న దళారులు దాంట్లో ఇంత తీసుకుని మిగతాది వాళ్ళకు అప్పచెప్తున్నారు. అదే కాకుండా ఆ విధంగా కావద్దు, ఇలాంటి గిరిజనులకు అన్యాయం కావద్దు. ఇలా గిరిజనులకు అన్యాయం కావడం వల్ల రాను రాను ఈ తునుకాకు సేకరణ అనేది ఆగిపోయే ప్రమాదం ఉందని ప్రభుత్వం గుర్తించి ఈ ఈ తునికాకు సేకరణ అనేది అభివృద్ధి చెందాలని ఈ గిరిజనులకు తోడుగా ప్రోత్సాహం ఇచ్చుకుంటూ వీరికి సంబంధించిన డబ్బులు ప్రతి ఒక్కరికి ఎవరి అకౌంట్లోనూ వాళ్ళకే పడాలి. మధ్య ధరలే కానీ ఇంకా మిగతా వాళ్ళే కానీ ఎవరు కూడా వీరి డబ్బును ముట్టుకోవద్దు, వీరి కష్టానికి ఫలితం వీరే అనుభవించాలి అనే కోణంలో ప్రభుత్వం ఊహించి ఈ విధంగా అకౌంట్ చేస్తుంది. కానీ ఈ అకౌంట్ వల్ల కొంతమంది గిరిజనులు ఇబ్బందులు పడుతున్నాము, దానివల్ల అలాంటి సమస్యలు కూడా తీసుకో మాకు కాకుండా చేయండి, మేము ఇంకా కూడా మీరు చెప్పిన విధంగానే మేము చేస్తాము అని చెప్తున్నారు. అంటే వీరికి జరిగే ఇబ్బంది ఏంటి అంటే అకౌంట్ చే పంపించడం ద్వారా కొంతమందికి అకౌంట్లు లేవు, కొంతమందికి వచ్చేసేమో మొబైల్ లేవు. అకౌంట్లో వేసిన తర్వాత ఓటీపీ సిస్టమ్ అంటున్నారు. ఓటీపీ సిస్టమ్ ద్వారా వీళ్ళకి మొబైల్ సరిగ్గా ఒక సౌకర్యం లేదు, ఎవరికో ఒకరికి మొబైల్ ఉంటుంది మాకు. కాబట్టి ఈ మొబైల్ సేకరణ సేకరణ ద్వారా డబ్బులు మీకు తెలుస్తుంది, మీ అకౌంట్లోకి వస్తుంది, లేకుంటే ఈ విధంగా అనేది మాకు అర్థం కావట్లేదు. దీనికి ఈ విధానం కాకుండా ఇంకో విధానంగా కూడా మాకు ప్రోత్సాహం ఇస్తే ఈ తునికాకు సేకరణ అనేది అంతరించిపోకుండా మా తరతరాలుగా వచ్చే వృత్తి కింద మేము భావించి దీనిని మేము కొనసాగిస్తామని ప్రభుత్వం వారికి తెలియపరుస్తున్నారు.
ఈ రోజున మనము ఈ భద్రాచలం అడవిలో ఉన్నాము. ఇక్కడ ఉన్న గిరిజనులు వాళ్ళు తెల్లవారుజామున వచ్చి ఆకు కోస్తున్నారు. ఈ ఆకు సేకరిస్తూ వారు వీరు ఏ ప్రాంతం నుంచి ఏ విధంగా వెళ్తున్నారు, వీరు ఆకును ఏ విధంగా కోస్తారు, ఎవరెవరు ఏ విధంగా మెసులుకుంటారు, మనము ఇప్పుడు చూపించే విజువల్స్లో చూద్దాం.